హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ పప్పు చేద్దామని కందిపప్పు, పెసరపప్పు, మైసూర్ పప్పు ఈ మూడు ఒక్కొక్క కప్పు తీసుకొని బాగా కడిగిన కడిగి ఇలా నానబెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. దీంట్లో ఒక స్పూన్ పసుపు, పప్పు తొందరగా కుక్ అవుతుందని ఒక స్పూన్ ఆయిల్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం ధనియాలు, టేస్ట్ కోసం మూడు ఎల్లిపాయలు. బీరకాయని శుభ్రంగా ఇలా చెక్కు తీసి నీట్గా కడిగి పప్పులు వేసుకుంటే శుభ్రంగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినాయి కదా, శుభ్రంగా చెక్కు తీసుకోవాలి. ఇలాగ బీరకాయలు చెక్కు తీసుకొని టమాటాలు శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని పప్పులో వేసుకుందాం పదండి. బీరకాయ, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కట్ చేసుకుని అన్నీ పప్పులో వేసుకోవటమే. ఒక మూడు విజిల్స్ అయితే పప్పు రెడీ అయిపోతుంది. కారం ఇప్పుడే వేయద్దు, కారం వేస్తే ఈ బీరకాయ తొందరగా ఉడకదు. పప్పు సూపర్గా ఉడికిందండి. దీన్ని ఇప్పుడు మనం కొంచెం ఉప్పు వేసి మెత్తగా రుబ్బుకుందాం. కారం ఇప్పుడు వేసుకోవాలి, అంటే మాడిపోదు కూరగాయల దాంట్లో. చింతపండు లేకుండా పప్పు చేస్తుంది ఏందా అనుకుంటున్నారా? చింతపండు వేయనండి, చింతపండు పులుసు వేస్తాను నేను. చింతపండు పులుసు. ఇప్పుడు తాలింపు టైం వచ్చేసింది. ఒక ఎల్లిపాయ, రెండు మిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు, కొత్తిమీర. బీరకాయ పప్పు రెడీ. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.